నాకెందుకో చాలా భయంగా ఉందండి. ఆ భయానికి కారణం ఏంటో మీకు చెప్తాను. ముందైతే రెసిపీ చూసేయండి. ఒక చిన్న గ్లాసుడు కందిపప్పు కుక్కర్లో ఉడికించుకున్నాను. ఒక పెద్ద నిమ్మకాయంత చింతపండు అదేమో నానబెట్టుకున్నాను. మూడు టమాటాలు, ఎనిమిది పచ్చిమిరపకాయలు ముక్కలు కట్ చేసి ఉంచుకున్నాను. ఈ పప్పు ఉడికిపోయిన తర్వాత కుక్కర్ పక్కకు దించి తర్వాత స్టవ్ మీద గిన్నె పెట్టి అందులో నూనె వేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఐదు ఎండుమిరపకాయలు, ఇంగువ పోపు వేసుకున్నాను. పోపు వేగిన తర్వాత ఈ టమాటాలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా అందులో వేశాను. సరే, అవి అలా మగ్గుతున్నాయి కదా, ఈలోగా నా భయం ఎందుకో వినండి. వంట మర్చిపోతానేమో అని భయంగా ఉందండి. అసలేంటో ఒక రెండు మూడు రోజులే వంట చేయాలనే ఇంట్రెస్ట్ ఉండడం లేదు. దానికి తోడు మా నృహరి సంగతి తెలిసిందే కదా. నాకైతే ఈ పనంతా చేసుకునేసరికి చాలే, ఏదో ఒకటి ముందు ప్రాణానికి ఆకలి తీరాలి అన్నట్టుగా అయిపోతుంది. ఒక విషయం చెప్తే మీరు నవ్వుకుంటారు. నిన్నేం చేశానంటే బచ్చల కూర పప్పు చేసుకున్నాను. అయితే ఆఖరికి వచ్చేసరికి దానిలో పోపు వేసి ఓపిక ఆసక్తి రెండూ లేక ఉప్పు కారం ఇంగువ పడేశాను, తినేశాను. అంటే నాకు ఆకలి తీరిపోతే చాలన్నమాట, అలా ఉంది నా పరిస్థితి. ఈ టమాటాలన్నీ మగ్గిన తర్వాత ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ పులుసు తీసి పోసుకోవాలి. పప్పు మెత్తగా ఎనుపుకొని పప్పు కూడా ముందే వేశానమాట. అంతా కలిపి బాగా మరుగుతుందని. ధనియాల పొడి కూడా ఎక్కువగా వేసుకున్నాను. సాధారణంగా నేను చాలాసార్లు చెప్పాను, సాంబార్ పొడి అంటూ ప్రత్యేకించి నేను వెయ్యను. ధనియాల పొడితోటే మంచి టేస్ట్ వస్తుంది. అసలు అది కూడా అక్కర్లేదండి. పప్పులుసు అయితే ఏ పొడి ఏమి వెయ్యక్కర్లేకుండా ఉత్తినే చేసుకుంటేనే బాగుంటుంది. అది అలాగ బాగా కలుపుకొని దాని మానాన్ని అది మరుగుతూ ఉండాలి. చిన్న బెల్లం ముక్క కూడా వేసానండి. ఇదేంటంటే నేను పూర్తిగా టమాటా పప్పులా కాకుండా టమాటా సాంబార్లా చెయ్యాలనుకున్నానమాట. ఎందుకంటే పప్పు చేస్తే ఎక్కువైపోతుంది, సాంబార్ అయితే కొంచెం బాగా తాగొచ్చు కదా వేడిగా అని ఇలాగ రెండిటికి మధ్య కన్సిస్టెన్సీలో ఉండాలని చేశాను. అంతా మరిగాక ఆఖరిన దింపేసే ముందు కొత్తిమీర వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అయితే ఆకాకరకాయలు మన శుక్రవారం సంతలో తీసుకొచ్చాను. అదేనండి బోడకాకర. అరకిలో ఎనభై రూపాయలకు వచ్చిందనమాట రేటు. అయితే వాటిలో కరెక్ట్గా ఇరవై కాయలు లెక్క పెట్టాను. ఇరవై కాయలు ముక్కలు తరిగి నాకైతే వేపుడు చేసుకున్నాను. ఇంకొన్ని ఉన్నాయి, వాడు ఎప్పుడంటే అప్పుడు వాడి కోసం వేయించాలన్నమాట. ఏమోనండి, నిజంగా నాకైతే మాత్రం చాలా చిరాగ్గా పిచ్చిగా ఉంది, ఏంటో మరి తెలీదు. ఏంటంటే చేయాల్సిన పని, వంట కాకపోతే చేయాల్సిన పని చాలా ఉంది, కానీ ఆ పని చేయలేక అయ్యో వంటైనా దండిగా ఉంటే బాగుండు అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అందరికీ శుభరాత్రి.